ఏపీలో అతిపెద్ద ప్రాజెక్టుకు ఢిల్లీలో అవగాహన ఒప్పందం కుదరనుంది. దేశంలోనే తొలి కృత్రిమ మేధస్సు కేంద్రం ఏర్పాటుకు గూగుల్ ఏఐ హబ్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం విశాఖపట్నంలో శ్రీకారం చుట్టనుంది. విశాఖపట్నంలో ఎనభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో Google one gigawatt hyper scale data centre ఏర్పాటు చేయనుంది. ఢిల్లీలోని కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, నిర్మలా సీతారామన్తో సీఎం chandrababu, మంత్రి లోకేష్ సమక్షంలో గూగుల్ ఉన్నత స్థాయి బృందం ఎంఓయూపై సంతకాలు చేయనున్నారు. ఇది దేశంలోనే అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడిగా సిద్ధం కానుంది. ఏపీని ఏఐ ఆధారిత ఆవిష్కరణలు, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్లో దేశంలోనే అగ్రగామిగా నిలపడమే ఈ ఒప్పందం ప్రధాన లక్ష్యంగా ప్రభుత్వం భావిస్తుంది. మంత్రి లోకేష్ గతేడాది అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన అమెరికా పర్యటన సందర్భంగా శాన్ ఫ్రాన్సిస్కోలో గూగుల్ క్లౌడ్ సీఈఓ థామస్ కురియన్తో జరిపిన చర్చల్లో ఈ ప్రాజెక్టుకు ఒప్పందాలు కుదిరినట్లు సమాచారం. ఈ పెట్టుబడి ద్వారా వేల సంఖ్యలో ప్రత్యక్ష, పరోక్ష ఉపాధి అవకాశాలు లభించడంతో పాటు యువత ఏఐ నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు అమలు చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్,
అనిల్, ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు అలానే దేశంలోనే అతి పెద్ద గూగుల్ కి సంబంధించి డేటా సెంటర్ అయితే విశాఖపట్నం రాబోతుంది. విశాఖపట్నం రాబోవడంతో అయితే దాదాపు ఎంతో మందికి ఇక్కడ ఉపాధి అవగాహన కల్పన కూడా జరుగుతుందనే విషయాన్ని అయితే కూడా స్థానికంగా ప్రజలంతా కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు ప్రధానంగా ఏదైతే ఢిల్లీలో ఈ సీఎం chandrababu నాయుడు అలానే మంత్రి నారా లోకేష్ అయితే IT రంగంలో అగ్రగామిగా ఉన్న గూగుల్ సంస్థ తన అనుబంధ సంస్థ రైడాన్ ఇన్ఫోటెక్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ తో అయితే ఎనభై ఏడు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలతో పెట్టుబడి, అలానే వెయ్యి కోట్ల వెయ్యి మెగావాట్ల ఏఐ పవర్డ్ డేటా సెంటర్ ను ఏర్పాటు చేయడానికి అయితే ఈ రోజు ఢిల్లీలో అయితే ఎంఓయూలు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దానికి సంబంధించి పూర్తిగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసి ఈరోజు చేసుకున్న ఈ యొక్క ఏర్పాటు ఏదైతే ఎంఓయూ ఉంటుందో దానికి సంబంధించి అత్యధికంగా గూగుల్ సంస్థ విశాఖపట్నం రావడంతో పాటు అతిపెద్ద గూగుల్ డేటా సెంటర్ దేశంలోని ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ విశాఖలో స్థాపించబోవడంతో పూర్తిగా అయితే దీనికి సంబంధించి ఎక్కడికక్కడ ఈ రైడాన్ సంస్థ ఏదైతే ఉందో దానికి సంబంధించి అన్నింటిని కూడా ఏర్పాట్లు చేయడానికి దానికి కావాల్సిన పారితోషికం ఏదైతే రాయితీలు ఉంటాయో ఆ రాయితీలను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటుకు గూగుల్ అనుబంధ సంస్థ రైడన్స్ రాష్ట్ర ప్రభుత్వం భారీగా ప్రోత్సాహకాలను కూడా ప్రకటించిన పరిస్థితి ఉంది. ఇరవై రెండు పాయింట్ రెండు కోట్ల మేర రాయితీలను అయితే ఈ సంస్థకైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వబోతుంది. అలానే ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులతో మెగా వెయ్యి మెగావాట్ల సామర్థ్యంతో ఏర్పాటు చేసే ఈ డేటా సెంటర్ అయితే నాలుగు వందల ఎనభై ఎకరాల్లో అయితే ప్రభుత్వం భూమిని కూడా కేటాయించిన పరిస్థితి ఉంది. మొదటి కేటగిరీలో దీన్ని అయితే కేటాయించిన భూముల్లో ఇరవై ఐదు శాతం రాయితీ ఇస్తూ దాంట్లో పదిహేను ఎకరాల ల్యాండింగ్ ఓన్లీ కేబుల్ స్టేషన్ కోసమే పదిహేను ఎకరాలను వినియోగిస్తున్నారు. అంటే దాని దాదాపుగా ఎంత పెద్ద మొత్తంలో ఈ యొక్క కేబుల్ స్టేషన్ కే పదిహేను ఎకరాల ల్యాండ్ కేబుల్ స్టేషన్ ఏర్పాటు చేస్తున్నారో దాన్ని బట్టి వంద శాతం ఇక్కడ పూర్తిగా భూ స్టాంప్ ఏదైతే ఇక్కడ రిజిస్ట్రేషన్ చేస్తారో దానికి కూడా మినహాయింపు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ చేసే మొత్తం కూడాను జిఎస్టీకి కూడా దీనికి మినహాయింపు ఇస్తూ భారీ ఎత్తున అయితే ఈ యొక్క పూర్తిగా ఈ డేటా సెంటర్ ఏర్పాటుకైతే పూర్తిగా ఏర్పాట్లు చేసిన పరిస్థితి. గతంలో అక్టోబర్ ముప్పై ఒకటి గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటిన అమెరికా సదస్సులో ఏదైతే ఆ లోకేష్ మంత్రి లోకేష్ చేసుకున్న ఒప్పందం అనుగుణంగా అయితే ఈ రోజు ఈ యొక్క ఎంఓఈ అయితే గూగుల్ హబ్ ని ఏర్పాటు చేయడానికి అయితే దేశంలోనే తొలి కృత్రిమ మేధస్సు సదస్సు కూడాను ఈ యొక్క మేధస్సుకు సంబంధించి విశాఖ వేదిక కాబోతుంది.
Right
Google Google CEO అయితే ఈ రోజు ఒప్పందం చేసుకున్నారు. గూగుల్ ఏఐతో సంబంధించి ఈ యొక్క ఒప్పందం మొత్తం కూడా చేసుకోవడానికి అయితే పూర్తిగా ప్రభుత్వం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ముందుకు తీసుకొస్తుంది. ఈ విధంగా విశాఖలో కొత్త IT హబ్బులను తీసుకొచ్చేందుకు ఇవన్నీ ఉపయోగపడుతుందని ప్రజలంతా కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
right
ఈ రోజు జరిగే మొత్తం అంతా కూడా బిజీ బిజీగా ఉంటూ కూడా ఎంఓయూ చేసుకోవడంతో ఆంధ్రప్రదేశ్ మరింత ఖ్యాతి పొందుతుందన్న విషయాన్ని అయితే తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Anil.
right Suryaprakash, thank you.
Andhra Pradesh ఆర్థిక రాజధాని అయినటువంటి విశాఖపట్నం ఈరోజు IT హబ్తో ముందుకు సాగుతుంది. గతంతో పోలిస్తే ఈ రెండేళ్లుగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది మున్ముందుకు వెళ్తుంది. ఈరోజు చూస్తే టీసీఎస్, ఇన్ఫోసిస్, అలాగే గూ గూగుల్ డేటా సెంటర్లు అన్నీ విశాఖపట్నం వస్తున్నాయి. ఇప్పటి వరకు వలస వెళ్ళినటువంటి IT ఉద్యోగులందరూ వాళ్ళ ఇంటి నుంచి వర్క్ చేసినట్టు అవుతుంది అలా విశాఖపట్నం వస్తే. హైటెక్ సిటీ ప్రారంభించి ఈరోజు చాలా డెవలప్ అయింది హైదరాబాద్. అలాగే ఇప్పుడిప్పుడు వైజాగ్లో వస్తున్న కంపెనీల ద్వారా మున్ముందుకు వెళ్తుందని, ఇలాగే ఇలాంటి కంపెనీలు ఇంకెన్నో వస్తాయని chandrababu నాయకత్వంలో మంచి విజనరీ నాయకుడు కాబట్టి ముందు ఏం జరుగుతుందో, ఒక నలభై సంవత్సరాల తర్వాత మనం ఏ స్థాయిలో ఉంటామో, ఇప్పుడు హైదరాబాద్లో ఏ స్థాయిలో ఉందో మనం అదే స్థాయిలో ఉంటామని నేను అనుకుంటున్నాను.
మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు pawankalyan గారి నాయకత్వంలో ఎంతో ప్రాముఖ్యత చోటు చేసుకున్న విశాఖ నగరంలో IT hub తేవడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా బెంగళూరు, హైదరాబాద్ లాంటి మహానగరాలకు వెళ్ళి IT ఉద్యోగాలు చేస్తున్నారు. గూగుల్ టెక్ లాంటి ఎన్నో సంస్థలు మన విశాఖ నగరానికి విచ్చేసాయి. మన
బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టుకు వెళ్లింది తెలంగాణ సర్కార్. హైకోర్టు స్టేను సవాల్ చేస్తూ స్పెషల్ పిటిషన్ దాఖలు చేసింది. ఈ వారంలోనే పిటిషన్ విచారణకు వచ్చే అవకాశం ఉంది. యాభై శాతం పరిమితి నియమం తప్ప రాజ్యాంగపరమైంది కాదని తెలంగాణ ప్రభుత్వం చెప్తోంది. హైకోర్టు ఉత్తర్వులను సుప్రీంకోర్టులో సవాలు చేసింది రేవంత్ సర్కార్. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జారీ చేసిన జీవో తొమ్మిదిపై స్టే విధిస్తూ హైకోర్టు ఈ నెల తొమ్మిదవ తేదీన జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను సవాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. రిజర్వేషన్లపై యాభై శాతం పరిమితి విధిస్తున్నట్లు రాజ్యాంగంలో ఎక్కడా నిబంధనలు లేకపోయినా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోపై స్టే విధించడాన్ని తప్పుపడుతూ సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. రిజర్వేషన్లను యాభై శాతానికి పరిమితం చేస్తూ రాజ్యాంగంలో ఎక్కడా పరిమితులు విధించలేదని ప్రభుత్వం చెప్తుంది. కేవలం సుప్రీంకోర్టు మాత్రమే దాన్నో మార్గదర్శక సూత్రంగా నిర్దేశించింది. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో అంతకు మించి రిజర్వేషన్లు కల్పించవచ్చని Indira Sawhney versus Union of India, Janhit Abhiyan versus Union of India కేసుల్లో సుప్రీంకోర్టు చెప్పింది. రాష్ట్ర శాసనసభ శాసనమండలి మార్చి పదిహేడు, పద్దెనిమిది తేదీలో పాస్ చేసి పంపిన బీసీ రిజర్వేషన్ బిల్లులకు గవర్నర్ ఆమోద ముద్ర వేయకుండా మార్చి ముప్పైన రాష్ట్రపతి ఆమోదం కోసం పంపారు. దానిపై కేంద్ర హోంశాఖ జూన్ పన్నెండున రాష్ట్ర ప్రభుత్వాన్ని వివరణ కోరింది. వారు అడిగిన అన్ని ప్రశ్నలకు ప్రభుత్వం జూలై ఇరవై రెండున సమాధానాలు పంపింది. అయినప్పటికీ ఆ బిల్లులను వెనక్కు పంపడం కానీ ఆమోదించడం కానీ చేయలేదు. తమిళనాడు గవర్నర్పై ఆ రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన కేసుల్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం శాసనసభలో ఆమోదించి పంపిన బిల్లులకు మూడు నెలల్లోపు గవర్నర్, రాష్ట్రపతి ఆమోదం తెలుపకపోతే వాటికి ఆమోదముద్ర వేసినట్లుగానే భావించాల్సి ఉంటుంది. ఈ విషయం పరిగణలోకి తీసుకోకుండా బీసీ రిజర్వేషన్లపై స్టే ఇవ్వడం సరికాదని తెలంగాణ ప్రభుత్వం తన పిటిషన్లో పేర్కొంది. రెడీగా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లైవ్లో అందిస్తారు. రాజు, బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టుకు వెళ్ళింది తెలంగాణ సర్కార్. హైకోర్టు స్టేను సవాలు చేస్తూ స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
రైట్ అనిల్, తెలంగాణ రాష్ట్ర సర్కార్ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి వరుసగా కసరత్తు చేసింది. నోటిఫికేషన్ విడుదలైంది. ఆ తర్వాత షెడ్యూల్ కూడా విడుదలైన తర్వాత హైకోర్టులో ఈ యొక్క మధ్యంతర ఉత్తర్వు అంటే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవో నెంబర్ తొమ్మిది నిలిపివేస్తూ కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి, అంతేకాకుండా గతంలో విధించినటువంటి పంచాయతీరాజ్ యాక్ట్ సంబంధించి నలభై ఒకటి నలభై రెండు జీవోలకు సంబంధించి ఇచ్చినటువంటి మధ్యంతర ఉద్దర్ ఉత్తర్వులను కూడా పేర్కొంటూ కూడా ఈ యొక్క స్టే విధించింది. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టును ఆశ్రయించి ఆశ్రయించినటువంటి పరిస్థితి అయితే ఉంది. నిన్న స్పెషల్ లీవ్ పిటిషన్ ఆన్లైన్ ద్వారా దాఖలు చేసింది. దాదాపు యాభై పేజీల స్పెషల్ లీవ్ పిటిషన్ను కూడా దాఖలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ వారంలో విచారణకు వచ్చేటటువంటి విధంగా కూడా కొంత ప్రక్రియ చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత ఒకవేళ ఆ న్యాయస్థానంలో అత్యున్నత న్యాయస్థానంలో కూడా న్యాయం జరగకపోతే సీజే సిజేఐ బెంచ్ ముందు ఈ యొక్క పిటిషన్ మరోసారి దాఖలు చేయాలనేటటువంటి యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామనేటటువంటి హామీని కామారెడ్డి డిక్లరేషన్ వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొంది. అందులో భాగంగానే ఈ యొక్క అధికారంలోకి వచ్చిన తర్వాత కులగణన చేపట్టింది. ఆ తర్వాత బీసీల లెక్క తేల్చిన తర్వాత దాదాపు యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతానికి పైగా ఈ యొక్క రాష్ట్రంలో బీసీలు ఉన్నట్లుగా తేల్చింది. ఆ తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు కూడా శాసన సభలో శాసన మండలిలో ఏకగ్రీవంగా మూడ్ ఆఫ్ the హౌస్ను పరిగణలోకి తీసుకొని గవర్నర్ యొక్క బిల్లును ఆమోదించాలంటూ కూడా కోరినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ బిల్లు కూడా గవర్నర్ వద్ద పెండింగ్లో ఉండడంతో మరోసారి క్యాబినెట్ ముసాయిదా తీర్మానం కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అది కూడా పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా దాదాపు మార్చి ముప్పైవ తేదీన ఈ యొక్క బిల్లును గవర్నర్ వద్దకు పంపగా ఇప్పటి వరకు కూడా ఆ యొక్క బిల్లులో సవరణలు ఉన్నాయి అని తిప్పి పంపడం కానీ, అంతేకాకుండా దాన్ని తిరస్కరించడం కానీ గవర్నర్ చేపట్టకపోవడంతో దాదాపు మూడు నెలలు గడిచిపోయింది. కాబట్టి తమిళనాడు రాష్ట్ర సర్కారు విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఆధారంగా మూడు నెలల కాల పరిమితి ముగిస్తే గనక అది ఆ బిల్లు రూపంలోకి మారినట్లేననేటటువంటి తీర్పును ఊటంకిస్తూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క స్పెషల్ లీవ్ పిటిషన్లో ప్రధానంగా పేర్కొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఆ హైకోర్టు ప్రధానంగా చెప్పినటువంటి అంశం ఏదైతే ఉందో దాదాపు యాభై యాభై శాతం సీలింగ్ రిజర్వేషన్ సీలింగ్ మించి వెళ్ళరాదు అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా ప్రధానంగా గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఊటంకిస్తూ చెప్పినటువంటి అంశాన్ని కూడా ప్రధానంగా ఇందులో స్పెసిఫిక్గా మెన్షన్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు హైకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వుల్లో తీర్పు కాపీకి సంబంధించి కూడా ఇందులో మెన్షన్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే Indira Sawhney versus Union Government of India కేసును కూడా హైకోర్టు ప్రస్తావించింది. దానికి సంబంధించి కూడా ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క దాఖలు చేసినటువంటి స్పెషల్ లీవ్ పిటిషన్లో యాభై పేజీల పిటిషన్లో కూడా ప్రధానంగా మెన్షన్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే పూర్తి స్థాయిలో కూడా మరోవైపు మహారాష్ట్ర మధ్య మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి బీసీ రిజర్వేషన్ అంశానికి విషయంలో కూడా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ పూర్తి స్థాయిలో కూడా ఆ డేటా పబ్లిక్ తెలంగాణ అటు రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా లెక్కల ఆధారంగా తీసుకోవచ్చు అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత సామాజిక, ఆర్థిక, విద్యా, ఉద్యోగ, ఉపాధి కులాల వారీగా ఈ యొక్క డేటాను కలెక్ట్ చేసింది, కులగణనను కూడా సేకరించింది. దానికి సంబంధించి కూడా లెక్కలను అసెంబ్లీ సాక్షిగా విడుదల చేసింది. ఆ తర్వాత డెడికేషన్ కమిషన్ కూడా వేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. వీటన్నిటికి సంబంధించి కూడా ట్రిపుల్ టెస్ట్ సంబంధించి ఆ దాన్ని అనుసరిస్తూనే ఈ యొక్క కులగణన చేపట్టాం. దాని తర్వాత ఈ యొక్క డెడికేషన్ ఏకసభ్య కమిషన్ కూడా వేశాము. వారి యొక్క పూర్తి స్థాయిలో లోతైన విశ్లేషణ, ఆ తర్వాత వారు అందించినటువంటి సూచనలు పరిగణలోకి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళింది అనేటటువంటి అంశాలన్నింటినీ క్రోడీకరిస్తూ కూడా ఈ యొక్క పిటిషన్ను దాఖలు చేసింది. ఏది ఏమైనప్పటికీ హైకోర్టు ఈ యొక్క బీసీ రిజర్వేషన్ అంశానికి సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ల పెంపుకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ జీవో ఏదైతే ఉందో జీవో నెంబర్ తొమ్మిదిని సవాల్ చేస్తూ కూడా ఈ యొక్క స్టే విధించినటువంటి పరిస్థితి ఉంది. ఈ స్టేను హైకోర్టు ఇచ్చినటువంటి స్టేను సవాల్ చేస్తూ అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టును తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఆశ్రయించింది. నిన్న ఈ యొక్క స్పెషల్ లీవ్ పిటిషన్ను కూడా దాఖలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో న్యాయ నిపుణులు, అంతేకాకుండా ఆ యొక్క మాజీ సీజేఐలతో కూడా జస్టిస్లతో కూడా చర్చించి అభిప్రాయాలు సేకరించి కూలంకషంగా ఎటువంటి పొరపాట్లు దొరలకుండా కూడా ఈ యొక్క స్పెషల్ లీవ్ పిటిషన్ను నిన్న ఆన్లైన్ వేదికగా కూడా ఈ యొక్క సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర సర్కారు దీనిపైన పూర్తి స్థాయిలో బలమైనటువంటి వాదనలు వినిపించేందుకు కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. Anil.
Right Raju, thank you.
కాళేశ్వరం విషయంలో విజిలెన్స్ కమిషన్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇంజనీర్ల ఆస్తులను అటాచ్ చేసింది విజిలెన్స్ కమిషన్. నీటిపారుదల సిఫార్సులకు విజిలెన్స్ కమిషన్ ఆమోదం తెలిపింది. ఈఈ శ్రీధర్కు చెందిన పద్నాలుగు కోట్లతో పాటు ఈఎన్సీ హరిరామ్కు చెందిన పదకొండు కోట్లను అటాచ్ చేసింది. కాళేశ్వరం విషయంలో విజిలెన్స్ కమిషన్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇంజనీర్ల ఆస్తులను అటాచ్ చేసింది విజిలెన్స్ కమిషన్. నీటిపారుదల సిఫార్సులకు విజిలెన్స్ కమిషన్ ఆమోదం తెలిపింది. ఈఈ శ్రీధర్కు చెందిన పద్నాలుగు కోట్లతో పాటు ఈఎన్సీ హరిరామ్కు చెందిన పదకొండు కోట్లను అటాచ్ చేసింది. హైదరాబాద్ బాలనగర్లో విషాదం చోటు చేసుకుంది. ఇద్దరు పిల్లలను చంపి తల్లి ఆత్మహత్యకు పాల్పడింది. పద్మారావు నగర్ ఫేజ్ వన్లో సాయిలక్ష్మి, అనిల్ దంపతులు ఉంటున్నారు. కుటుంబ కలహాలతో కవల పిల్లలు చేతన్ కార్తికేయ, లాస్యత వల్లిని చంపి బిల్డింగ్ పై నుంచి దూకి సాయిలక్ష్మి ఆత్మహత్యకు పాల్పడింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ బాలనగర్లో విషాదం చోటు చేసుకుంది. ఇద్దరు పిల్లలను చంపి తల్లి ఆత్మహత్యకు పాల్పడింది. పద్మారావు నగర్ ఫేజ్ వన్లో సాయిలక్ష్మి, అనిల్ దంపతులు ఉంటున్నారు. కుటుంబ కలహాలతో కవల పిల్లలు చేతన్ కార్తికేయ, లాస్యత వల్లిని చంపి బిల్డింగ్ పై నుంచి దూకి సాయిలక్ష్మి ఆత్మహత్యకు పాల్పడింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
Hyderabad బాలానగర్లో విషాదం చోటు చేసుకుంది. ఇద్దరు పిల్లలను చంపి తల్లి ఆత్మహత్యకు పాల్పడింది. పద్మారావు నగర్ ఫేజ్ వన్లో సాయిలక్ష్మి, అనిల్ దంపతులుంటున్నారు. కుటుంబ కలహాలతో కౌల పిల్లలు చేతన్ కార్తికేయ, లాస్యత వల్లిని చంపి బిల్డింగ్ పై నుంచి దూకి సాయిలక్ష్మి ఆత్మహత్యకు పాల్పడింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రైట్, ఈ విషాద ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. Ratna.
Balanagar police station limits లో దారుణం చోటు చేసుకుంది. బాలానగర్ పద్మారావు నగర్ లోని ఫేజ్ వన్ లో నివాసం ఉంటున్న సాయి లక్ష్మి అనిల్ కుమార్ దంపతులకు యొక్క కుటుంబంలో యొక్క ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుంది. రెండు సంవత్సరాల కవల పిల్లలు చేతన్ కార్తికేయ, లాసితవల్లి ఇద్దరిని కూడా ఆ ఇద్దరిని చంపి ఆ తర్వాత వాళ్ళు నివాసం ఉన్నటువంటి బిల్డింగ్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది తల్లి చల్లారి సాయి లక్ష్మి. ప్రస్తుతం ఈ ఇన్సిడెంట్ అనేది ఒక్కసారిగా బాలానగర్ పరిధిలో కలకలం సృష్టించింది. అయితే అసలు ఎందుకు ఆమె ఈ రకంగా చేయాల్సి వచ్చింది, ఇద్దరు పిల్లలను చంపి ఆ ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది అనేటువంటి విషయాలకు సంబంధించి ప్రాథమికంగా తెలిసిన సమాచారం ప్రకారం కుటుంబ కలహాల కారణంగానే పిల్లలను చంపి ఆ సాయి లక్ష్మి తల్లి ఆత్మహత్య చేసుకుంది అనేటువంటి విషయం తెలుస్తోంది. సో ప్రస్తుతం ఆ ఇటు మృతదేహాలను పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించడం జరిగింది. మరోవైపున కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే కుటుంబ కలహాలు అంటే ఇటు భర్త వేధింపుల కారణంగా ఈ రకంగా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందా, లేకపోతే అప్పుల బాధతో, లేదంటే అనారోగ్య సమస్యల కారణంగా ఈ రకమైనటువంటి నిర్ణయాల్లో భాగంగా పిల్లల్ని చంపి ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చిందనే దానికి సంబంధించి ఏ కారణం చేత తల్లి ఈ పని చేసింది, ఇంత ఆ ఘాతకానికి ఒడిగట్టింది అనే దానికి సంబంధించి కూడా ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. ఇక మరోవైపు గాంధీ హాస్పిటల్ కు చేరుకున్న ఇటు సాయి లక్ష్మి కుటుంబ సభ్యులు కావచ్చు, అలాగే అనిల్ కుమార్ కుటుంబ సభ్యులు ఒక్కసారిగా ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు చనిపోవడంతో ఆ వాళ్ళందరూ కూడా కొంత విషాదంలో మునిగిపోయినటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. రెండింటికి సంబంధించి ప్రస్తుతం ఆ ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్రాంతాలు, ముఖ్యంగా బాలానగర్ పద్మారావు నగర్ లోని ఇటు ఫేజ్ వన్ లో జరిగినటువంటి ఇన్సిడెంట్ తాలూకు సీసీ విజువల్స్ సైతం కొంత విషాదంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
Right Ratna, thank you.
ఓవైపు సిట్, మరోవైపు ఎక్సైజ్ శాఖ నకిలీ మద్యం కేసులో విచారణ వేగవంతం చేశారు. నిందితుల కస్టడీ కోసం ఎక్సైజ్ కోర్టులో పోలీసులు పిటిషన్ వేశారు. నకిలీ లింకులపై ఆరా తీస్తున్నారు.
ఆ పక్క మిషన్ ఇక్కడ ఎత్తుకుని రాపా. పోరా.
ఇదిగరా.
ఎత్తుకొని రాపండి అది.
ఇచ్చావా అది లిస్టు వాళ్ళకు?
సార్ సార్ ఇంకా ఎంటీ ట్యాంక్ చేసి ఫుల్ చేస్తున్నాం సార్. ఫుల్ చేసి రాస్తాం, కొంచెం టైం పడుతుంది.
అది కలిపి చెప్పు. బాటిల్ అన్నీ దాంట్లో పెట్టండి.
वो बात है ना ऐसा है ना, जल्दी करो।
Forty eight forty eight
అదా ఫ్లాష్ అదా.
తీసుకున్నాడు.
ఓవైపు సిట్, మరోవైపు ఎక్సైజ్ శాఖ నకిలీ మద్యం కేసులో విచారణ వేగవంతం చేశారు. నిందితుల కస్టడీ కోసం ఎక్సైజ్ కోర్టులో పోలీసులు పిటిషన్ వేశారు. నకిలీ లింకులపై ఆరా తీస్తున్నారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
దీపిక, ఏపీలో కలకలం రేపినటువంటి నకిలీ మద్యం కేసుకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి రెండు రోజుల క్రితం ఏర్పాటైనటువంటి సిట్ అధికారులు ఈ కేసుకు సంబంధించి వేగవంతం మరింత వేగవంతం చేసినట్లు తెలుస్తా ఉంది. ఇప్పటికే ఇరవై ఇరవై మూడు మంది నిందితుల్ని ఈ కేసుకు సంబంధించి పోలీసులు గుర్తించడం, వీరిలో చాలా వరకు అరెస్టులు కూడా ఏ వన్ జనార్దన్ రావుతో పాటు చాలా వరకు అరెస్టులు కూడా చేయడం జరిగింది. నిన్ననే ఇరవై రెండో నిందితుడిని కూడా అన్నమయ్య జిల్లాలో అరెస్టు చేయడం జరిగింది. ఇలా మొత్తం ఈ కేసుకు సంబంధించి పూర్వాపరాలు కూడా ఏపీ ప్రభుత్వం సాక్షాత్తు ముఖ్యమంత్రి ఈ కేసుని పర్సనల్ గా హ్యాండిల్ చేయడం జరుగుతూ ఉంది. సిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి అరెస్టుల్లో అత్యంత కీలకమైన వ్యక్తి అయినటువంటి జనార్దన్ రావుని రెండు రోజుల క్రితం అరెస్ట్ చేయడం జరిగింది. అయితే అతని నుంచి ఫోన్ రికవరీ చేయడం కోణంలో కూడా ఇప్పుడు సిట్ దృష్టి సిట్ అధికారులు దృష్టి సారించినట్లు తెలుస్తా ఉంది. ఎందుకంటే అతని ఫోన్ ఇప్పటి వరకు రికవరీ చేయలేదు. కొత్త సిమ్ తీసుకుని ఆ సిమ్ ద్వారా అతని కాల్ డేటా మొత్తం వెలికి తీసేందుకు కూడా సిట్ అధికారులు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇది ఎలా ఉంటే మరోవైపు ఈ కేసుకు సంబంధించి అరెస్ట్ అయినటువంటి ఏ వన్తో పాటు మరికొందరు నిందితులు కూడా విజయవాడ న్యాయస్థానంలో బెయిల్ పిటిషన్ వేయడం జరిగింది. అయితే బెయిల్ కి సంబంధించి విచారణ కూడా ఈ రోజు జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. ఇది ఇలా ఉంటే సిట్ అధికారులు అట్లాగే దీనికి సంబంధించినటువంటి కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి ఎక్సైజ్ అధికారులు కూడా తనను పోలీస్ కస్టడీకి తమ కస్టడీకి ఇవ్వాలని కూడా దీనికి సంబంధించి పిటిషన్ వేయనున్నారు. అయితే ఈ పిటిషన్ వేసిన నేపథ్యంలో కూడా అతను కనుక కోర్టు కనుక యాక్సెప్ట్ చేసి జనార్దన్ రావు కనుక అధికారుల కస్టడీకి, సిట్ కస్టడీకి కనుక ఇస్తే మాత్రం మరిన్ని వివరాలు బయటకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తా ఉన్నాయి. మరోవైపు ఇది రాజకీయంగా కూడా పెను దుమారం రేపుతుందని కూడా చెప్పచ్చు. నిన్న మనం చూసినట్లయితే మరో వీడియోని ఇతను ఏ వన్ నిందితుడు జనార్దన్ రావు మరో సెల్ఫీ వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఈ సెల్ఫీ వీడియో అనేది అరెస్ట్ కు ముందు జరిగిందా లేదనుకుంటే ఇది ఎప్పుడు జరిగిందా కోణంలో కూడా దర్యాప్తు చేస్తా ఉన్నారు. సెల్ఫీ వీడియోలో దాదాపుగా వైసీపీ నేతల గురించి కూడా అతను చాలా సంచలనాత్మక వ్యాఖ్యలు చేయడం జరిగింది. మాజీ మంత్రి జోగి రమేష్ చెప్తేనే తను నకిలీ మద్యాన్ని తయారు చేయడానికి, నకిలీ మద్యం అనేది అదే విషయాన్ని అతను చెప్తేనే దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేశామని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే దీన్ని ఈ దీనికి సంబంధించి కూడా జోగి రమేష్ కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ నిన్ననే జరిగినాయి. ఈ కోణంలో కూడా సెల్ఫీ వీడియోని దృష్టిలో పెట్టుకుని కూడా సిట్ అధికారులు ఈ కేసు విచారణను వేగవంతం చేస్తా ఉన్నారు. ఒకవేళ కనుక సిట్ అధికారులకి సెల్ఫీ వీడియో ద్వారా కనుక ఏమైనా జోగి రమేష్ పాత్ర కానీ అట్లాగే ఇతర వైసీపీ నేతల ఇన్వాల్వ్మెంట్ కానీ ఈ కేసులో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ అనేది ఉంటుందని కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే సిట్ అధికారులు ఇప్పటికే ఒక టీంగా ఏర్పడి పదిహేను రోజులకు ఒకసారి కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాలని కూడా ప్రభుత్వం అట్లాగే సీఎం కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి పదిహేను రోజుల్లో అంటే పురోగతి, ఈ పదిహేను రోజుల్లో జరిగే పురోగతిపై కూడా నివేదిక ఇచ్చేందుకు సిట్ బృందం ప్రిపేర్ అయి ఉన్నట్లు తెలుస్తా ఉంది. అయితే ఈ రోజు జరగనున్న విచారణ ఒకవైపు బెయిల్ పిటిషన్ కావచ్చు, మరోవైపు సిట్ అధికారులు వేసే పిటిషన్ కావచ్చు, రెండింటి మీద కూడా విచారణ జరిపిన తర్వాత న్యాయమూర్తి ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారు, దీనికి సంబంధించి సిట్ అధికారులు కనుక కస్టడీకి ఇస్తే నిందితుడైనటువంటి ఏవన్ జనార్దన్ రావుని మళ్ళా ఏ ఏ ప్రశ్నలతో అతన్ని విచారణ చేపడతారనేది కూడా మనకి మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. అట్లాగే జనార్దన్ రావు తరపు న్యాయవాదులు కూడా పిటి వేసినటువంటి పిటిషన్ పై కూడా విచారణ జరిగే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. ఓవరాల్ గా చూసినట్లయితే ఈ కేసుకు సంబంధించి ఈ ఇరవై మూడు మందితోనే కాకుండా మరికొందరు ఇన్వాల్వ్మెంట్ కూడా ఉన్నట్లు ఇప్పటికే అధికారులు గుర్తించడం జరిగింది. అయితే జనార్దన్ రావు కాల్ డేటా వస్తే గానీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి సులభతరంగా సులభతరంగా ఉండే అవకాశం లేదు. ఒకవేళ జనార్దన్ రావు కాల్ డేటా అతను సిమ్ అయినా అంటే మొబైల్ రికవరీ చేయకపోయినా అతను సిమ్ అయినా కొత్త సిమ్ తీసుకుని అయినా దానికి సంబంధించినటువంటి అతను గత మూడు నాలుగేళ్లుగా ఎవరో ఒక కాంటాక్ట్స్ లో ఉన్నారు, దీనికి సంబంధించినటువంటి ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, ఈ కేసుకు సంబంధించి పూర్తి ఎవిడెన్స్ సేకరించే పనిలో సిట్ అధికారుల బృందం ఉన్నట్లు తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే ఈ రోజు న్యాయం విజయవాడ న్యాయమూర్తి న్యాయస్థానంలో వేసినటువంటి రెండు పిటిషన్లకు సంబంధించి న్యాయమూర్తి ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారో మరి కాసేపట్లో మనకు తెలిసే అవకాశం ఉంది. Deepika.
Right Srinivas, thank you.
ఇది తీసుకో, స్కాన్ చేయి.
वो ट्रांस रखो, ठीक करो।